హలో అండి, అందరికీ నమస్తే. నేను లావణ్య. అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. సో ఈరోజైతే మరొక వ్లాగ్ మీకు షేర్ చేస్తున్నాను. సో ఇంకా ఇదైతే మార్నింగ్ మార్నింగ్ అనమాట. మార్నింగ్ పిల్లలకైతే స్నాక్స్ పెడుతున్నాను అనమాట. మా ఆయన అయితే నైట్ గ్రేప్స్ తెచ్చారు. సో వాటిని అయితే నీట్గా కడిగి పక్కన పెట్టేశాను. పక్కన పెట్టేసిన తర్వాత ఇంకా వాటిని అయితే ఇంకా స్నాక్స్ డబ్బాలకైతే సర్దుతున్నాను. ఆ సర్దేసిన తర్వాత ఇంకా ఫస్ట్ ఫస్ట్ ఫస్టే ఇంకా అలా సర్దేశాను అనమాట. కొంచెం ఈజీ అవుతుందనేసి, తొందరగా పని అవుతుందనేసి ఇంకా అలా సర్దేశాను. తర్వాత అయితే ఇంకా జావ అయితే చేస్తున్నాను. చాలా రోజులైంది జావ తాగి, రాగి జావ తాగి చాలా అంటే చాలా రోజులైపోయిందనమాట. సో ఇప్పుడైతే జావ చేస్తున్నాను. పిల్లలైతే లేచారు, లేచి ఇంకా బ్రష్ చేస్తున్నారు వాళ్ళు. కొంచెం లేటుగానే జావ అయితే చేశాను. పాలు అన్నీ చేసిన త కొంచెం ఆల్మోస్ట్ టిఫిన్ కొంచెం అయిపోయిన తర్వాత అయితే చేశానన్నమాట. ఇంకా బాగా ఎసురైతే ఇలా మరగ మరుగాలి. మరుగుతున్నప్పుడే బా మనం ఒకసారిగా కలిపి కొంచెం వాటర్గానే ఉండాలి. నేనైతే థిక్గా వేస్తున్నాను. కొంచెం వాటర్ వేస్ట్గా ఉండి వేస్తే అందులోకి ఉప్పు ముందుగానే వేసేయాలి. ఎసురులో ముందుగానే ఉప్పు వేసేసుకోవాలి. తర్వాత అయితే ఇంకా ఈ రాగి పోస్తూ రాగి పిండి కలుపుకొని పోస్తూ గ గరిటెతో తిప్పుతూ ఉండాలన్నమాట. లేకపోతే ఉండలు కట్టేస్తుంది. అప్పటికి కొంచెం ఉండకట్టినట్టు అనిపించేసింది అనమాట. తర్వాత నేను ఇంకా విస్కర్ తీసుకున్నాను. విస్కర్తో అయితే ఈజీగా అవుతుందన్నమాట ఇలా తిప్పడానికి. గరిట అంటావా కొంచెం కడుతుంది అనమాట, కింద మాడుతున్నట్టు, అంటే కింద కట్టే గట్టిగా పట్టేస్తుంది అనమాట. అది గరిటెతో ఇట్లా తీ తీసేటప్పుడు కొంచెం అలాగ వస్తుంది అనమాట. చూసారు కదా, పట్టేసుకున్నట్టు. తర్వాత అయితే కొద్దిగా వాటర్ వేసుకొని తర్వాత అయితే నేను ఇంకా విస్కర్తో అయితే బాగా కలిపేశాను. కలిపేసిన తర్వాత ఇంకా అలా వచ్చిందనమాట. తర్వాత కూడా విస్కర్తోనే చేశాను. కొద్దిగా ఉడికిందా లేదా చూ చూసుకోవడానికైతే ఇంకా అలా గరిటెతో అయితే తిప్పుతున్నాను. చాలా బాగుంటుంది. కొంతమంది అయితే పాలు వేసుకొని తాగుతారు, కొంతమంది అయితే అలానే ఒకటి తాగేస్తారు. నేనైతే పిల్లలకు పాలు వేస్తే అస్సలు తాగనంటారు వాళ్ళు, ఒకటిదైతే తాగరు. నేనేం చేస్తానంటే పెరుగు తీసుకొని మిక్సీ జా మిక్సీ జార్లో వేసి బాగా మజ్జిగలాగా చిక్కటి చిక్కగా వేసుకుంటాను. మజ్జిగలాగా వేసుకొని రాగిపిండి జావ పూర్తిగా చల్లారిపోవాలన్నమాట. చల్లారిన తర్వాతనే ఈ మజ్జిగేసి బాగా కలుపుకోవాలి. కలుపుకుంటే ఎంత బాగుంటుంది అసలు, అంబలు తాగినట్టు అనిపిస్తుంది అనమాట. మా వాడు ఏంటంటే ఇంకా ఇలా గ్లాసులతో వేసి ఇచ్చేస్తాను కదా, ఇంకా వీటిని ఎందుకో మరి ఊరగాయ నంజుకొని తినాలంటాడు వాడు. ఇంకా అది అమ్మమ్మ ఊరగాయ అంటే ఇలా ఉప్పులు ఊరగాయ ఉంటాయి కదా, అదన్నమాట.
ఉప్పులు ఊరగాయ తీసుకోరా అనేసి అంటే, ఆవకాయ కాదు ఉప్పులు, అంటే వన్ ఇయర్కి సరిపోయేటట్టు వేస్తారు కదా అమ్మ వాళ్ళు ఎండబెట్టి, ఊరగాయ అయితే తెమ్మని చెప్పి ఇంకా దాన్ని నంచుకుంటూ అలా తాగుతారనమాట. కొద్ది కొద్దిగా కొద్ది కొద్దిగా అలా తాగుతుంటారు. తర్వాత అయితే నేను ఇంకా లంచ్కి వచ్చేసి ఇంకా పులిహోర చేస్తున్నాను, సారీ సారీ lemon rice చేస్తున్నాను. లెమన్తో చేస్తున్నాను అనమాట. మామూలుగా అయితే చింతపండుతోనే చేస్తుంటాను కదా, ఇంకా ఎండాకాలం సీజనే కదా, కొంచెం స్టార్ట్ అయిపోయినట్టు అనిపిస్తుంది, చలికాలం తగ్గిపోయింది కదా అనేసి ఇంకా నేనైతే నిమ్మకాయలే ఇంట్లో ఉన్నాయి, మా అత్తమ్మ తెచ్చారు. సో అవి అయితే కొంచెం ఒక నాలుగు నిమ్మకాయలు అయితే కట్ చేసి రసం తీసి పక్కన పెట్టేశాను. నేనైతే ఇలా చేస్తానండి. ఫస్టే పచ్చెనగపప్పు, తర్వాత తర్వాత ఏంటది వేరుశనగపప్పు, ఈ రెండు బాగా వేపుకొని పక్కన పెట్టుకొని కరివేపాకు కూడా వేపుకుంటాను. తర్వాత ఉప్పు మిరపకాయలు ఉంటాయి కదా, అవి వేసుకుంటే ఇంకా బాగుంటాయి టేస్ట్గా. నా దగ్గర అయితే లేవు అవి. సో అందుకనైతే పచ్చెనగపప్పు, వేరుశనగపప్పు, ఇంకా కరివేపాకు మూడు వేసి వేపుకొని పక్కన తీసేసి పెట్టుకున్నాను. తర్వాత అందులోనే కొద్దిగా ఆయిల్ వేసుకోవాలి, ఎక్కువ అంటే rice మొత్తాన్ని కలుపుతున్నాను కదా, కొంచెం ఆయిల్గా ఉండాలనేసి ఆయిల్ ఎక్కువ పడుతుందనేసి కొద్దిగా వేసాను. తర్వాత అయితే ఇందులోకి ఆవాలు, జీలకర్ర, కొద్దిగా మెంతులు వేస్తున్నాను. మెంతులు వేస్తే చాలా బాగా వస్తుంది టేస్ట్గా, అక్కడక్కడ తగులుతుంది అనమాట మెంతులు, ఫ్లేవర్ బాగుంటుంది అనిపిస్తుంది నాకైతే, పిల్లలు కూడా బాగా తింటారు. తర్వాత అయితే పచ్చిమిర్చి పచ్చిమిర్చి వేసుకున్న వెంటనే ఇంకా కొద్దిగా అంటే కొద్దిగా అల్లం తురిమేస్తాను. అల్లం తురిమేసి ఇంకా వేస్తే చాలా బాగుంటుంది. అప్పుడు అక్కడక్కడ తగులుతుంటే చాలా బాగుంటుంది అని అని అనిపిస్తుంది అనమాట నాకు. అందుకనైతే నేను వేస్తాను. కొంతమంది ఇష్టం లేని వాళ్ళైతే స్కిప్ చేసేయచ్చు అనమాట, మామూలుగా చేసుకోవచ్చు. నేనైతే ఖచ్చితంగా అల్లము ఇంగువ అయితే ఖచ్చితంగా ఉంటుందన్నమాట. తర్వాత పసుపు వేసాను. పసుపు వేసి బాగా కలిపేసాను. ఇంగు కూడా వేయాలి. నేను ఈ ఆ క్లిప్ అయితే ఎక్కడో పోయినట్టుంది, లేదనమాట. సో తర్వాత అయితే ఇంకా డైరెక్ట్ లెమన్ తీసుకున్నాం కదా జ్యూసు, అది వేసేసుకొని ఇంకా కలిపేసి పులుసుకు సరిపోయి అన్నానికి సరిపోయేటట్టు సాల్ట్ వేసేసేయాలి. సాల్ట్ వేసేసి ఇది బాగా ఉడకనివ్వాలన్నమాట. ఉడికితే అప్పుడు జలుబు, పిల్లలకైతే జలుబు చేయకుండా ఉంటుంది. మా ఆయన ఏంటంటారంటే తెలుసా, నైటే అన్నము ఉడికించుకొని నైటే పులుసు కలిపేసుకోవాలంట. పచ్చి ఇప్పుడు నిమ్మ నిమ్మరసం పిండాను కదా, అలాగే పచ్చిదే కలిపేసుకొని తర్వాత తిరగమాత పెట్టి పోపు పెట్టి తర్వాత దాంట్లో కలిపేసి నైట్ అలానే పెట్టేస్తే ఉదయాన్నే తినడానికి బాగుంటుంది అని చెప్తుంటాడు మా ఆయన. నేను పిల్లలకు జలుబు చేస్తుంది కదా, అందుకనైతే నేనైతే అలా చేయను అనమాట. రసాన్ని బాగా ఉడికించుకుంటాను, ఉప్పు కారం వేసి ఉడికించుకుంటాం కదా. ఉడకబెట్టుకున్న తర్వాత ఇంకా రైస్లోకి వేసి ఇంకా కలుపుకునేసేయాలి. కలిపేసి తర్వాత అయితే లాస్ట్లో అన్నమంతా కలుపుకున్న తర్వాత ఇంకా మనం వేయించి పెట్టుకున్న ఆ పప్పులన్నీ వేసేసి కలుపుకుంటే అవి కొంచెం ఏమ మెత్త మెత్తబడకుండా కొంచెం గట్టిగానే ఉంటాయన్నమాట. తినేటప్పుడు బాగా అనిపిస్తుంది. సో అందుకని అయితే తన్నేగా వేపుకొని ఇంకా వేసేసుకొని ఫైనల్గా అయితే రెడీ అయిపోయింది అనమాట పులుసు అన్నము, lemon rice. చాలా బాగా వచ్చింది, చాలా బాగుంది. ఈ రోజైతే నేను దోశ చేశాను ఇంట్లో, దోశ ఇంకా చట్నీ చేశాను, గట్టి చట్నీ చేశాను. అది చేస్తే దోశలన్నీ అలా పెట్టేసి పులుసు అన్నం మాత్రమే తినేస్తారు. ఉదయం అదే తిన్నారు టిఫిన్కి, మధ్యాహ్నం కూడా అదే బాక్స్ కట్టుకోమయ్యారంట పిల్లలు. మా దర్శిత్ అయితే దోశ తిన్నాడు, మా ఆయన రుత్విక్ అయితే ఇంకా అలా తినేసి ఇంకా డ్యూటీకి అయితే వెళ్ళిపోయారు. పిల్లల్ని కూడా స్కూల్కి పంపించేశాను. అక్కడి నుంచి నేను వీడియో ఏం తీయలేదనమాట. తర్వాత ఇంకా ఈవినింగ్ ఈవినింగ్ వచ్చేసరికి ఇంకా ఆకలి మీద వస్తారు కదా పిల్లలు, ఫైవ్కి అంటే ఇంకా ఆకలి మీద వస్తారు కదా. సో ఇంకా అక్క తమ్ముడు ప్రేమ చూసారా ఎంత కొట్టుకుంటారో అలా కొట్టుకుంటారో, ఒక్కోసారి ఇంత బాగా చూసుకుంటారు చూసారు కదా. నాకే ఆశ్చర్యం అనిపిస్తుంది అనమాట ఒక్కొక్కసారి ఎంత బాగా కలిపి పెడుతున్నాడు అనమాట గోరుముద్ద. వాడు తింటూ కొద్దిగా lemon rice చేశాను కదా, అందులో కొద్దిగా అన్నం తీసి పెట్టాను పక్కన. ఆ గట్టి చట్నీ వేసుకొని కలుపుకొని కొంచెం వాళ్ళ అక్కకి పెడుతున్నాడు, కొద్దిగా వాడు తింటున్నాడు అనమాట. అలా సర్దుకున్నారనమాట. ఇంకా అలాగైపోయిన తర్వాత ఇంకా నైట్ మా ఆయన అయితే వస్తూ వస్తూ ఇంకా పప్పులు, కందిపప్పు, మినపప్పు, బ్రూ ప్యాకెట్లు, షాంపులు, ఇంకా మిరపకాయలు అవన్నీ తెప్పించుకున్నాను. కొద్దిగానే కొద్ది కొద్దిగా తెప్పించుకుంటాను, మరీ అంత ఎక్కువేం తెప్పించుకోను అనమాట. మంత్లీకి కొద్ది కొద్దిగా అనమాట. సో బ్రూ ప్యాకెట్లు అయితే నేను ఇవే తెప్పించుకుంటాను, టూ రూపీస్ ప్యాకెట్లు ఉంటాయి కదా అవే తెప్పించుకుంటాను. ఎందుకంటే అది గడ్డ కట్టేస్తే నాకు అది ఎలా స్టోర్ చేయాలో కూడా తెలియదు నాకు. ఫ్రిడ్జ్లో పెట్టుకోమంటారు కానీ నాకు ఎందుకో ఇష్టం ఉండదు ఫ్రిడ్జ్లో పెట్టుకోవడానికి. అందుకని అయితే నేను ప్యాకెట్లు ఒక ప్యాకెట్ ఓపెన్ చేసుకుంటే కరెక్ట్గా ఒకరికి సరిపోతుంది అనమాట. ఆ ఉద్దేశంతో నేను ప్యాకెట్లు తెప్పించుకునేస్తాను. అలాగే షాంపూలు కూడా అయిపోయాయి, షాంపూ కూడా తెప్పించుకున్నాను. బాటిల్ తెచ్చుకోవాలి, ఎందుకో ప్యాకెట్లు తెచ్చేసాడు, మామూలుగా బాటిలే వాడుతుంటాము. ఇంకా పప్పులన్నీ కట్ చేసి ఇంకా వాళ్ళే పిల్లలే వేస్తున్నారు, వేసేస్తున్నారు. ఇంకా ఇదైతే ముందు రోజు వీడియో అనమాట. గ్రేప్స్ తెచ్చారు అని చెప్పాను కదా, అవి అనమాట ఇవి. ఇంకా అవి తెస్తే ఇంకా కడిగి ఇంకా పక్కన పెట్టేశాను. ఉప్పు నీళ్ళల్లో బాగా ఉప్పు నీళ్ళల్లో వేసేసి ఒక ఐదు నిమిషాల దాకా అలానే వదిలేయమంటాడు మా ఆయన. వదిలేస్తే ఏమైనా ఉంటాయి కదా ఇవి మామూలుగా మందులు కొట్టి అలాగా పండిస్తారు కదా, అందుకనేసి అయితే ఉప్పు నీళ్ళల్లో వేయమంటాడు మా ఆయన. ఇంకా ఉప్పు నీళ్ళల్లో వేసి కాసేపు అలా ఉంచేసి తర్వాత మంచి నీళ్ళు వేసి కడిగి తర్వాత ఆరబెట్టేస్తారనమాట. ఆరబెట్టేసి అలా అయిపోతుంది. తర్వాత అయితే ఇక్కడ ఇంకా వాళ్ళైతే ఇంకా బయట వెళ్ళాలి కొంచెము, ఇంకా పిల్లలకి షూ అవన్నీ కొనుక్కోవాలన్నమాట. అందుకని అయితే ఇంకా ఇక్కడైతే బయలుదేరేసాము. పిల్లలు రెడీ చేసి ఇంకా నేను కూడా రెడీ అయిపోయాను. మా ఆయన తెచ్చారు కదా అవి, వాటిని అయితే ఇంకా సర్దేసి ఇంక మేమైతే బయలుదేరేసాము.
ఇంకా ఇక్కడ బ్రిడ్జి కొత్తగా కట్టారు కదా, మినీ బైపాస్లో కట్టారు. ఇంకా అలా బయలుదేరి ఇంకా వెళ్ళిపోతున్నాం ఇక్కడ. బాబాయ్ అసలు ఎప్పుడు చేయను నైట్ షాపింగ్ అంటూ, ఫస్ట్ టైం చేశాను. ఇదే లాస్ట్ అండ్ ఫైనల్ అనమాట. నేను ఇంక వెళ్ళను నైట్ షాపింగ్ అంటే నేను వెళ్ళను ఇంకా. అంత క్రౌడు, ఫుల్ క్రౌడ్ అనమాట అసలు. చూసారు కదా అండర్ బ్రిడ్జ్ అండి ఇక్కడ. ఇది అడ్రస్ అయితే కరెక్ట్గా చెప్పలేను నేను. ఇంకా ఆ దారిలో వెళ్తున్నాము, ఫుల్ ట్రాఫిక్ అనమాట. హాఫ్ అన్ అవర్ అక్కడే సరిపోయింది మాకు. ఎలాగో తిని వెళ్ళాము కాబట్టి సరిపోయింది, లేకుంటే ఇంకా అయిపోయింది మా. చూసారు కదా ఫుల్ క్రౌడు, ఎంత ఫుల్ అంటే అసలు బండ్లన్నీ అలానే ఆగిపోయి ఉన్నాయి అనమాట. నేను ఇంక లాస్ట్ లాస్ట్ ఇదైతే నేను ఇంక వెళ్ళను షాపింగ్కి. ఈవినింగ్ టైంలో అయితే నేను ఇంకా వెళ్ళను అనిపించేసింది నాకు, అంత క్రౌడ్ అనిపించింది. మేము ఎందుకు ఎలా వెళ్ళామంటే మా మేము ఉండే దగ్గర గేట్కి అయితే ఇంకా రిపేర్ అనమాట, అది అలా వెళ్ళలేకపోయాము. అందుకని అలా దో షార్ట్కట్లో సారీ ఇంకా అక్కడి నుంచి వెళ్ళాలి కాబట్టి ఇంకా అక్కడికి వెళ్ళాము. సో ఇంకా షూ అయితే చూస్తున్నాము. దర్శిత్ అయితే షూస్ని చాలా, వాడు స్కేటింగ్ ఆడతాడనమాట. షూస్తో స్కేటింగ్ ఆడుతూ ఇంకా పా పాడు చేసాడు ఫుల్లుగా, మొత్తం తెంచి పడేసాడు షూని. అందుకని లేస్ ఉంటాయి కదా, లేస్ లేకుండా మామూలుగా ఇలా ఫ్రీగా తీసుకునేదానికి అలా ఉండేటట్టు ప్లాన్తో తీస్తున్నాం అనమాట. లేసుంటే వాడు ఆడడము, స్కేటింగ్ చేయడం, ఆ దారాలని తెంచేస్తున్నారు. ఇంకా రుత్వికకు కూడా నాకు కూడా కొన్ని మమ్మీ అనేసి, రుత్విక అయితే బాగా జాగ్రత్తగా ఉంచుకుంటుంది కానీ కానీ కొంచెం టైట్ అనిపిస్తుంది పాపకి, అందుకే పాపకు కూడా కొనుక్కోవాల్సి వచ్చింది. పాపకి షూ, ఇంకా దర్శిత్కి షూ కొనేసాము. తర్వాత యూనిఫామ్ కూడా పాపం డ్రాయరు, యూనిఫామ్ డ్రాయరు చాలా టైటు, చాలా రోజులు చాలా ఇబ్బంది పడుతున్నాడు దర్శి. వేరే పిల్లలైతే అస్సలు వేసుకోను అనేసేవాళ్ళు. వాడు కొంచెం బొద్దుగా ఉంటాడు కదా బాబు, వాడికి టైట్ పొట్ట దగ్గర, పొట్ట కింద అలాగా బాగా టైట్గా వచ్చేసి మడతలు పడిపోయి రెడ్గా అయిపోయేది అనమాట. స్కూల్ నుంచి రాగానే పాపం నొప్పికి ఏడ్చేవాడు వాడు. మా రుత్విక అయితే అస్సలు అసలు వేసుకునేదే కదా, నాకు యూనిఫామే వద్దనేసి అని మాట్లాడుతుంది. కానీ దర్శిత్ చాలా ఓపికతో ఉన్నాడు. ఇన్ని రోజులకి ఇప్పటికైతే కొనుక్కున్నాం అనమాట. ఫస్ట్ క్లాస్లో కొన్నాము అంతే, ఇప్పటికైతే కొనుక్కున్నాము. ఇంకా షాపింగ్ అంతా అయిపోయింది, ఇంక మేమైతే ఇంటికి వచ్చేసాము. సో ఈ వీడియో అయితే ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను. ప్లీజ్ నచ్చితే చిన్న లైక్ ఇవ్వండి, అలాగే ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel. మీరు లైక్ ఇవ్వడం వల్ల మా ఇంకొంతమందికి రీచ్ అవుతుంది అనేసి లైక్ ఇవ్వండి అని చెప్తుంటాను. Thank.